Audio Audio Jungle. Audio Jungle.
Hindu మతంలో ప్రతి నెల ఏదో ఒక దేవుడి ఆరాధనకు అంకితం. అలాగే శ్రావణ మాసం పూజల మాసం. పండుగలు, పర్వదినాలు, శుభకార్యాలను ఘనంగా చేస్తాం. శివుడు, వరలక్ష్మి, మంగళగౌరీ దేవిలను భక్తి శ్రద్ధలతో పూజిస్తాం. మరికొద్ది రోజుల్లో శ్రావణ మాసం ప్రారంభం. ఇక శనీశ్వరుడు న్యాయదేవుడు, మోక్ష ప్రదాత. ప్రస్తుతం శనీశ్వరుడు కుంభరాశిలో ఉన్నాడు. మార్చి ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు వరకు ఈ రాశిలో ఉంటాడు. ఆ రోజున శనీశ్వరుడు కుంభరాశి నుంచి మీనరాశిలోకి ప్రవేశిస్తాడు. జ్యోతిష్యం ప్రకారం దేవదేవుడైన మహాదేవుని పూజించడం ద్వారా ఏలినాటి శని ప్రభావం తగ్గుతుంది. అటువంటి పరిస్థితులు ఎవరైనా ఏలినాటి శనితో బాధపడితే శ్రావణ మాసంలో సోమవారం నాడు ఈ వస్తువులతో శివయ్యకు అభిషేకం చెయ్యండి. శ్రావణ సోమవారం రోజు స్నానం, ధ్యానం తర్వాత గంగాజలంతో నల్ల నువ్వులను కలిపి శివుడికి అభిషేకం చేయండి. మృత్యుంజయ మంత్రాన్ని జపించండి. ఏలినాటి శని నుంచి విముక్తి పొందడానికి శివయ్యను ధ్యానం చేయండి. బిల్వపత్రాలను గంగాజలంలో కలిపి ఆ జలంతో శివలింగానికి అభిషేకం చేయండి. ఏలినాటి శని నుంచి విముక్తి కోసం శివయ్యను ప్రార్థించండి. ఈ రెమెడీస్ అనుసరించడం ద్వారా ఏలినాటి శని నుండి కూడా బయటపడచ్చు. ఇక ఆర్థిక సంక్షోభం, ధన ఇబ్బందులు ఉంటే శ్రావణ మాసంలో ప్రతిరోజు చెరుకు రసంతో అభిషేకం శివుడికి చేయండి. ఇలా చేయడం వల్ల డబ్బు సమస్యలు తొలగిపోతాయి. ఇక సంకటమోచన హనుమంతుడి అనుగ్రహం కోసం శ్రావణ సోమవారం రోజున శివుడికి తేనెతో అభిషేకం చేయండి. ఈ పరిహారం చేయడం ద్వారా శనీశ్వరుడి అనుగ్రహం వ్యక్తిపై కురిసి శివుడి అనుగ్రహంతో ఏలిన నాటి శని ప్రభావం తొలగిపోతుంది.